అందరికీ నమస్కారం. PS voice ఛానల్కి స్వాగతం.
హాస్పిటల్లో చెకప్ చేయించుకున్న తర్వాత తెలిసింది నాకు పిల్లలు పుట్టరని. నాకు ముగ్గురు పిల్లలు. ఒకవేళ నేను పిల్లలకు జన్మనివ్వలేకపోతే ఆ ముగ్గురు పిల్లలు ఎవరికి పుట్టారు? నా భార్య నన్ను ప్రేమగా చూసుకునేది. నేను ఏడుస్తూ ఇంటికి వచ్చి నా భార్యతో నిజం చెప్పు, లేకపోతే నీకు విడాకులు ఇస్తాను అని అనటంతో ఆమె వచ్చి నా పాదాలపై పడి, మీకు పిల్లలు పుట్టరని నాకు తెలుసు, ఆ దేవుడి మీద ఒట్టు, నేను ఎటువంటి పాపము చేయలేదు, నాకు 3 రోజులు గడువివ్వండి, నిజం ఏమిటో మీకే తెలుస్తుంది అనటంతో నేను తనకు 3 రోజుల గడువునిచ్చాను. 3 రోజుల తర్వాత ఆమె భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పిన మాట వింటుంటే నా ప్రాణం పోయినంత పనయ్యింది. ఏం జరిగిందంటే, నేను షాప్కి వెళ్ళటానికి రెడీ అవుతుండగా నా చెల్లెలు అంజలి టిఫిన్ తీసుకొని నా గదిలోకి వచ్చింది. నాకు ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. వాళ్ళు నన్ను గౌరవించటం లేదా నా కోసం ఏదైనా పని చేయటం చాలా అరుదు. అలాంటిది నా కోసం నా చెల్లెలు బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చినప్పుడు నేను నవ్వాను. ఎందుకంటే తనకు నాతో ఏదైనా అవసరం ఉంటే తప్ప తను ఇలాంటి పని ఏదీ చెయ్యదు. అంజలి నాకంటే 4 సంవత్సరాలు చిన్నది. అయినా నన్ను అన్నయ్య అని మాత్రం పిలిచేది కాదు. నాకు వ్యతిరేకంగా తన మనసులో విషం నింపింది మాత్రం మా పెద్దక్క రాగిణి. మా పెద్దక్క రాగిణికు నాతో ఏ సమస్య ఉందో నాకు అర్థం కావటం లేదు. తను ముందు నుంచి నాతో దూరం దూరంగా ఉంటూ నా చెల్లెల్ని కూడా నా నుంచి దూరం చేసింది. అక్క మొదటి బిడ్డ కావటంతో అందరూ ఆమెను ఎంతో ప్రేమించేవారు. బాగా గారాబం చేయటం వల్ల ఆమెలో గర్వం మొదలయ్యింది. ఎవ్వరినీ లెక్క చేసేది కాదు. తనకు 7 సంవత్సరాలున్నప్పుడు నేను పుట్టాను. 7 సంవత్సరాల తర్వాత మగబిడ్డ పుట్టడంతో మా ఇంట్లో ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. నన్ను ప్రేమగా చూసుకోవటాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది. నాతో విచిత్రంగా ప్రవర్తించేది. నేను తనకు దగ్గరగా ఉంటే నన్ను కొడుతూ గిచ్చుతూ ఉండేది. నేను ఏడుస్తుంటే అది చూసి మా అక్క ఆనందపడేది. నేను అక్క దగ్గరికి పోవాలని ఎప్పుడు ప్రయత్నించినా తను నా మీద కోప్పడేది. అందుకే అక్క దగ్గరికి వెళ్ళటం మానేశాను. తనని చూస్తుంటే నాకు భయమేసేది. 4 సంవత్సరాల తర్వాత నాకు అంజలి అనే ఒక చెల్లెలు పుట్టింది. తనని మా అక్క ఒక తల్లిలా ఎంతో ప్రేమగా చూసుకునేది. మా అక్క నన్ను కూడా ఇలాగే ప్రేమగా చూసుకుంటే ఎంత బాగుంటుందని నా మనసు కనిపించేది. బహుశా నా తలరాతలో లేదనుకుంటాను. సమయం ఇలాగే గడిచిపోతుంది. నాకు 10th class exams ఉన్నప్పుడు నన్ను చదివించమని నా బాధ్యతను అక్కకు అప్పగించారు నాన్నగారు. నాపై పగ తీర్చుకునే అవకాశం దొరికింది. నేను అక్క టెర్రస్ పైన కూర్చునేవాళ్ళం. ఆమె నాకు ఏమీ నేర్పించేది కాదు. దానికి బదులు నన్ను భయపెడుతూనే ఉండేది. ఒకవేళ నేను అమ్మా నాన్నకు చెబితే నన్ను చాలా కొట్టేది. ఈ కారణంగా నేను 10thలో ఫెయిల్ అవ్వాల్సి వచ్చింది. దాంతో అక్క, చూసారా నాన్న, నా కొడుకు నా కొడుకు అంటూ వాణ్ణి తల మీద ఎక్కించుకున్నారు. వాడు ఫెయిల్ అయ్యిందే కాక నా సమయాన్ని కూడా వృధా చేశాడు.
వీడు చదివే రకం కాదు. వీడికి బదులు అంజలిని మంచి స్కూల్లో వేయండి. మంచి ర్యాంకుతో పాస్ అయిన నన్ను మీరు 3 సంవత్సరాలుగా ఇంట్లోనే కూర్చోబెట్టారు. నన్ను కాలేజ్కి వెళ్ళనివ్వండి. మా అక్క ఇదంతా కావాలనే చేసింది. దాంతో మా నాన్నగారు నన్ను కొట్టి కొట్టి స్కూల్ నుంచి తీసేసి మోటార్ సైకిల్ రిపేరీ చేసే షాప్లో పనికి వదిలాడు. ఇంతకుముందు నేను వెళ్ళే స్కూల్కి ఇప్పుడు అంజలి వెళ్తుంది, అక్క కాలేజ్కి వెళ్తుంది. ఈ విధంగా వాళ్ళు నా చదువును తొక్కేయటంతో నేను మోటార్ సైకిల్ మెకానిక్నయ్యాను. మా అక్క చదువును పూర్తి చేసుకొని ఒక పెద్ద బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకుంది. అంజలి కూడా చదువుల్లో ఫస్ట్ ర్యాంక్ సాధించింది. నాన్నకు గర్వంతో తల ఎత్తుకునేలా చేశారు కూతుర్లు. కొడుకైన నన్ను లెక్కలోకి తీసుకునేవారు కాదు. నాన్న, అమ్మ మరియు నానమ్మ నన్ను ప్రేమగా చూసుకునేవారు. అక్క పెళ్లి సంబంధం మాట్లాడేటప్పుడు నాన్నగారు నన్ను కూడా తీసుకెళ్లారు. ఆ అబ్బాయి మా అందరికీ బాగా నచ్చటంతో పెళ్లి ఖాయమయ్యింది. ఆ అబ్బాయి పేరు శుభం. ఆ అబ్బాయి మా నాన్నగారి ఆఫీస్లో పనిచేసే అంకుల్ కొడుకు. మా అక్క పెళ్లి అంగరంగ వైభవంగా చేశాం. మా అక్క పెళ్ళైతే జరిగింది, కానీ ఆమెకు ఈ పెళ్లి ఇష్టం లేనట్టుగా అనిపించింది. అసలు తను అప్పుడే పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. కానీ నాన్న ఒత్తిడి చేయటంతో ఒప్పుకుంది. అత్తారింటికి వెళ్ళిన మొదటి రోజు నుంచి ఫిర్యాదులు చేయటం ప్రారంభించింది. కొన్నిసార్లు ఆమె తన అత్తగారితో దురుసుగా ప్రవర్తించేది మరియు కొన్నిసార్లు తన భర్తను తిడుతూ గొడవపడేది. ఆమె ఎవ్వరికీ మర్యాదనిచ్చేది కాదు. ఒకరోజు నేను కారు రిపేరు చేయటానికి నగరంలోని చాలా పెద్ద హోటల్కి వెళ్ళాను. నేను బండిని రిపేరు చేస్తున్నప్పుడు అక్కడ అక్క కారుని చూశాను. ఆమె కారు అప్పుడే హోటల్లోకి వచ్చింది. బహుశా అక్క బావతో కలిసి భోజనం చేయటానికి వచ్చి ఉంటుందని భావించాను. కానీ ఆమె కారు దిగినప్పుడు ఆమెతో బావలేడు, మరొక వ్యక్తి ఉన్నాడు. నేను ఇతన్ని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. అక్క సిగ్గుపడుతూ నవ్వుతుంది. నా కాళ్ళ కింద నేల లాగేసినట్టయింది. అక్క ఆ వ్యక్తి చేయి పట్టుకొని హోటల్ లోపలికి వెళ్ళేసరికి నేను షాక్ అయ్యాను. నా కళ్ళలో నుండి కన్నీళ్లు రావటం మొదలయ్యింది. నా మనసులో ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో అది ఆలోచించకూడదు అనుకుంటూనే ఆలోచిస్తున్నాను. నేను మా అక్కని అనుమానించాలి అనుకోలేదు, ఎందుకంటే ఆమెకు పెళ్ళయింది కాబట్టి. కానీ నేను 20 ఏళ్ల యువకుడిని. అలాంటి హోటల్కి ఒక వ్యక్తితో కలిసి రావటంలో అర్థమేంటో తెలుసుకోగలిగే తెలివితేటలు నాలో ఉన్నాయి. నేను అక్కడికి దేనికోసం వచ్చానో మర్చిపోయాను. పరిగెత్తుకుంటూ మా అక్క వెనకాలే హోటల్లోకి వెళ్ళాను. అక్క మరియు ఆ వ్యక్తి రిసెప్షన్లో నిలబడి ఉండటం చూశాను. మరుసటి క్షణమే ఆకాశం విరిగి తల మీద పడ్డట్టు అనిపించింది. నాకు నడవటం కూడా కష్టంగా మారింది. ఈ నిజం తెలిసిన తర్వాత నేను తట్టుకోలేకపోయాను. నేను ఈ విషయాన్ని ఎలా మర్చిపోగలను? తను నా సొంత అక్క. కానీ తను మరొక వ్యక్తితో కలిసి హోటల్లో రూమ్ తీసుకొని వెళ్ళింది. అలాంటి పరిస్థితులలో ఎవరున్నా సిగ్గుతో చచ్చిపోతారు. కానీ నేను ఇంకా విచారించాలనుకుంటున్నాను. అందుకే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, రాగిణి మేడం కార్ పార్క్ చేయమని నాకు తాళాలిచ్చింది. కాబట్టి మీరు మీ రిసెప్షన్కి వచ్చిన ఆ మేడం ఏ రూమ్లో ఉన్నారో నాకు చెబితే నేను కారు తాళాలను ఇస్తాను అని చెప్పి కారు తాళాలను చూపించాను. అక్కడ రిసెప్షన్లో ఉన్న అమ్మాయి సరే అంటూ తల ఊపి కంప్యూటర్లో చూసి నాకు రూమ్ నెంబర్ చెప్పింది. నాకు వెళ్ళాలంటే భయం వేసింది. కానీ తను నా సొంత అక్క కాబట్టి నేను వెళ్ళాలనుకుంటున్నాను. తన జీవితాన్ని ఇలా పాడు చేసుకోనివ్వను. అతి కష్టం మీద నేను ఆ రూమ్కి చేరుకున్నాను. నేను రూమ్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ అడుగులు వెయ్యకముందే మళ్ళీ ఆగిపోతున్నాను. నేను గది తలుపుల యొక్క హ్యాండిల్పై చెయ్యి వెయ్యగానే తలుపు తెరుచుకుంది. బహుశా అక్క దాన్ని లాక్ చేయటం మర్చిపోయి ఉండవచ్చు. వెంటనే నేను రూమ్లోకి ప్రవేశించినప్పుడు నా కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయ్యింది. ఎదురుగా ఉన్న దృశ్యం చూసి నా కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. నా గుండెలో నొప్పి మొదలయ్యింది. అయినా మనలాంటి వ్యక్తులు ఎక్కడ సిగ్గుతో చనిపోతారు? మనం అన్నీ సహించి బ్రతకాల్సి ఉంటుంది. అక్కడ నన్ను చూసిన అక్క షాక్కి గురై మంచంపై నుంచి త్వరగా లేచి శాల్వాను కప్పుకుంది. నేను అక్కడికి వస్తానని తను ఊహించి ఉండదు. తనని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత అక్కడే నిలబడే అంత ధైర్యం నాకు లేదు. అక్కడే నిలబడితే నా అక్కని చంపేస్తానేమో. నా మనసులో బావ గురించి ఆలోచనలు మొదలవ్వటంతో అక్కడి నుండి వెళ్ళిపోయాను. నా అక్కను ఇటువంటి పరిస్థితులలో చూస్తానని నేనెప్పుడూ ఆలోచించలేదు. ఆమె అందరికంటే తన భర్త శుభంను ఎక్కువగా మోసం చేస్తుంది. నేను హోటల్ నుండి బయటికి వచ్చిన తర్వాత ఫుట్పాత్పై వేగంగా నడుస్తున్నాను. నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు తెలియలేదు. వెనక నుండి ఎవరో పదే పదే హారన్ కొడుతూనే ఉన్నారు. ఆ హారన్ కొట్టింది కారులో ఉన్న మా అక్కే. వెళ్తున్న నన్ను అడ్డగించి అక్క కారులో నుంచి త్వరగా బయటికి వచ్చింది. నేను కోపంగా ఆమె వైపు చూశాను. ఆమె నా చెయ్యి పట్టుకొని నన్ను కారులో కూర్చోబెట్టి సీటు బెల్ట్ పెట్టింది. ఆ తర్వాత తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని చేసిన పనికి సిగ్గుపడకుండగా ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు నాపై విరుచుకుపడింది. చూడు, ఈరోజు జరిగిన విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. నువ్వు ఏదీ వినలేదు, ఏదీ చూడలేదు అనటంతో సారీ అక్క, నేను తప్పకుండా చెప్తాను. నేనేం చిన్నపిల్లవాణ్ణి కాదు. నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు. నీ గురించి తప్పకుండా నాన్నకు చెబుతాను. ఆ దేవుడి దయ వల్ల నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావు. లేకపోతే నేను ఎప్పుడో నిన్ను చంపేసేవాడిని. నా మాట విన్న అక్క తను ఊహించని మాట విన్నట్లు నా వైపు చూసింది. ఆపై ఆమె నవ్వటం ప్రారంభించింది. నువ్వు నన్ను చంపేస్తావా? రేపటి పిల్లలు నన్ను వేలెత్తి చూపుతారు. నన్నే బెదిరిస్తావా? ఇప్పుడు నువ్వు ఎవ్వరికి ఏమీ చెప్పుకోలేనట్టు నీతో ఎలా చేస్తానో చూడు అంటూ మా అక్క ఫాస్టుగా డ్రైవింగ్ చేస్తూ ఆమె నన్ను మింగేసేటట్టు చూసి నాకు వీడుకోలు పలుకుతూ కారులో నుంచి దూకేసింది. నేను కారులో నుంచి దూకేద్దామంటే సీటు బెల్ట్ తెరుచుకోవటం లేదు. నేను కారును కంట్రోల్ చేయలేకపోయాను. ఫాస్ట్గా స్టీరింగ్ తిప్పేసరికి ముందు నుండి ఎదురుగా వస్తున్న ట్రక్కును కారు బలంగా ఢీకొట్టింది. అద్దాలు పగిలిపోయి ఎగిరి వచ్చి నా శరీరంలో గుచ్చుకున్నాయి. రక్తం కారుతుంది. కళ్ళ ముందు నిలబడి ఉన్న నా చావును చూసి నేను భయపడ్డాను. నిదానంగా నా కళ్ళు మూతపడుతున్నాయి. నేను ఆకాశం వైపు చూస్తూ, అక్క తల్లితో సమానమంటారు, అలాంటిది నా చావును మా అక్క కోరుకుంది. నేను ఎన్ని రోజులు ఈ ప్రపంచాన్ని చూడకుండా ఉన్నానో నాకు తెలియదు. చివరిసారిగా నా కళ్ళు రోడ్డు మీద మూతపడ్డాయి. నేను మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి నా శరీరానికి కట్టి ఉంచిన తెల్లటి బెడ్షీట్ కనిపించింది. నేను చనిపోయానేమో అని అనిపించింది. కొంత సమయం తర్వాత ఒక నర్స్ గదిలోకి వచ్చింది. నేను స్పృహలోకి రావటం చూసి తను పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని పిలుచుకొని వచ్చింది. అప్పుడు నాకు అర్థమయ్యింది నేను ఇంకా ఈ లోకంలోనే బ్రతికే ఉన్నాను అని. నాతో ఏదో అడుగుతున్నారు డాక్టర్ గారు. నాకేమో కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఈ ప్రపంచాన్ని చూస్తున్నానేమో అనిపించింది. కొంతసేపటికి ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు లోపలికి వచ్చారు. వాళ్ళని జాగ్రత్తగా గమనిస్తే వచ్చింది నా తల్లిదండ్రులు, నాయనమ్మ అని అర్థమయ్యింది. వాళ్ళు నన్ను చుట్టుకొని చిన్నపిల్లల్లా ఏడుస్తున్నారు. ఆ ప్రమాదం వల్ల నేను 2 ఏళ్లుగా కోమాలో ఉండటంతో బ్రతుకుతానో లేదో అని అందరూ నాపై ఆశలు వదులుకున్నారు. నన్ను ఇంటికి తీసుకెళ్లారు. నన్ను చూసి మా అక్క ముఖం మార్చుకుంది. కనీసం ఎలా ఉన్నావు అని కూడా అడగలేదు. నేను నా గదిలోకి వెళ్ళాను. కొంతసేపటికి అక్క నా గదిలోకి వచ్చేసరికి ఆమెను చూసి నాకు భయం మొదలయ్యింది. ఆమె నన్ను చంపేస్తుందేమో అనుకుంటూ భయంతో అటు ఇటు చూస్తున్నాను. 2 సంవత్సరాల క్రితం ఆమె నన్ను చంపే ముందు ఎలా చూసిందో ఇప్పుడు కూడా అలాగే చూస్తుంది. తను కొంచెం కూడా మారలేదు. అప్పుడు అక్క నాతో, మృత్యు ఒడిదాకా వెళ్ళి తప్పించుకున్నావు, ఇక నుంచి నోరు మూసుకొని ఉంటావని నేను ఆశిస్తున్నాను అంది. నేను నిజంగానే మా అక్కకు భయపడి నా నోరును మూసేసుకున్నాను. నా ఆరోగ్యం కుదుటపడటంతో నేను వర్క్షాప్లో మళ్ళీ పనికి వెళ్ళటం ప్రారంభించాను. నా వర్క్షాప్ యజమాని నన్ను విదేశాలకు వెళ్ళి పని చేయమని అడిగాడు. నేను వెంటనే ఒప్పుకున్నాను. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళాలి అనుకుంటున్నాను. అనుకోకుండా ఒకరోజు నాకు శుభం నుండి కాల్ వచ్చింది. అక్క తన అత్తమామలతో తరచూ గొడవ పడేది. మా నాన్నే ఏదో విధంగా ఆ సమస్యను పరిష్కరించేవాడు. బహుశా ఈసారి చాలా పెద్ద గొడవైనట్టుంది. అందుకే బావగారు నాన్నకు ఫోన్ చేయకుండగా నాకు చేశారు. నాకు అక్కడికి వెళ్ళటం ఇష్టం లేదు. కానీ మా బావ గొంతులో ఉన్న బాధను అర్థం చేసుకొని అన్ని పనులను వదిలేసి అక్క అత్తారింటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. మా బావగారు చెప్పిన మాటలు విని నేను దిగ్భ్రాంతి చెందాను. అక్క తన కొడుకు కోసం బావతో మరియు అత్తామామలతో తన సంబంధాలను సరిచేస్తుందని నేను అనుకున్నాను. ఇలా ఆలోచించటం నా తప్పే. బావ మొదటి నుండి ఈ సంబంధాన్ని అంగీకరించలేదు.
పెళ్ళై సంవత్సరాలు గడిచినా అక్క బావకు కానీ వాళ్ళ బంధానికి కానీ ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వలేదు. తనపై ఆరోపణలు చేస్తుంటే కొంచెం కూడా సిగ్గు లేకుండగా తను ఏదో గొప్ప పని చేశాను అన్నట్టుగా నిలబడి ఉంది. అప్పుడు నేను, అక్క నీకు పెళ్ళయింది, ఇలా చేయటానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా అనటంతో తను నా వైపు ఉక్రోషంగా చూసింది. తనని చూస్తుంటే నాకు భయమేసింది. కానీ ఈరోజు తన రహస్యం బట్టబయలైంది. ఇప్పుడు ఈ వార్త అందరి చెవులకు చేరుకుంది. ఇంత జరిగినా ఆమె చాలా ప్రశాంతంగా ఉంటూ రివర్స్లో నన్నే తిట్టటం మొదలుపెట్టింది. నిన్ను ఎప్పుడూ నా తమ్ముడుగా భావించలేదు. నేను చేసిన పనికి నాకు అస్సలు సిగ్గుగా లేదు. నేను నాన్న ముందు మాట్లాడలేను. నాన్న నీ మాట వింటాడు కాబట్టి నేను నీ సహాయం అడుగుతున్నందుకు ఇది నాకు చాలా అమర్యాదగా ఉంది. నేను ఇంకొకరిని ఇష్టపడుతున్నాననే విషయం పెళ్లికి ముందే నాన్నకు చెప్పలేకపోయాను. నువ్వు నా విషయంలో కొంచెం దూరంగా ఉండు, లేకపోతే దీని పర్యవసనాలు ఎలా ఉంటాయో నీకు తెలుసు అంటూ అక్క బావ ముందే నన్ను బెదిరిస్తుంది. బావ ఆమె వైపు కోపంగా చూస్తూ వెంటనే ఆమెకు విడాకులిచ్చేసి ఆమెను నాతో పాటు పంపారు. తన కాపురం కూలిపోయినందుకు, తన కొడుకు నుండి విడిపోయినందుకు అక్కకు కనీసం బాధ కూడా లేదు అనిపిస్తుంది. అక్క లగేజ్ని ప్యాక్ చేసుకొని నాతో పాటు రావటానికి సిద్ధమయ్యింది. ఒక్కసారి కూడా తన పిల్లవాడి గురించి ఆలోచించలేదు. నేలపై చెల్లా చెదురుగా పడి ఉన్న ఫోటోలను చూశాను. అందులో మా అక్క మరొక వ్యక్తితో చాలా సన్నిహితంగా ఉంది. అతను నాకు బాగా తెలిసిన వ్యక్తి. 2 సంవత్సరాల క్రితం అక్కను ఎవరితో చూశానో అదే వ్యక్తి. ఆ వ్యక్తి కోసం అక్క అందరినీ మోసం చేస్తుంది. ఆ ఫోటోలను చూస్తే నాన్నగారు హార్ట్అటాక్తో చనిపోతారు. అయినా తనేమీ పట్టించుకోదు. నేను కారులో సామాన్లను పెడుతున్నప్పుడు అక్క బయటికి వచ్చింది. తనని చూసి భయం వేసి వెనక్కి తిరిగాను. ఆమె కారులో కూర్చోవాలని నేను అనుకోలేదు. కానీ తప్పక అక్క పక్కన ఉన్న సీట్లో కూర్చున్నాను. ఆమె కార్ స్టార్ట్ చేసి బావగారి ఇంటి నుండి బయటికి వెళ్ళింది. అక్క, నువ్వు నన్నైతే మౌనంగా ఉంచగలిగావు, కానీ బావ మరియు అతని కుటుంబ సభ్యులు మౌనంగా ఉండరు. నాన్నకు విషయమంతా చెప్పేస్తారు. నాన్న పరువు పోతుంది. నా విషయం గురించి నాన్నకు తెలిస్తే మంచిదే. నా పెళ్ళి ఆదిత్యతో జరిపిస్తాడు. నేనెప్పుడూ ఆదిత్యానే ఇష్టపడేదాన్ని. అతడు లైఫ్లో సెటిల్ అవ్వకపోవటం వల్ల నేను నాన్నతో ఈ విషయం చెప్పలేదు. చివరికి ఆ సైకో శుభంతో నా పెళ్లి జరిగింది. ఇప్పుడు అతన్ని వదిలించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అక్క పూర్తిగా స్వార్థపూరితంగా మారింది. విడాకులు అవ్వటానికి కారణాలు మరియు ఆ ఫోటోలు మాకంటే ముందే ఇంటికి చేరుకున్నాయి. మా నాన్న చాలా కోపంగా కూర్చొని ఉన్నాడు. అక్క ముఖం మీద లాగిపెట్టి కొట్టాడు. అమ్మ కూడా కొట్టింది. అయినా తనపై ఎటువంటి ప్రభావం చూపలేదు. తనలో పశ్చాత్తాపం కలగలేదు. అక్కను కొట్టి కొట్టి తిట్టి వాళ్ళు అలసిపోయారు. ఆదిత్యతో పెళ్లి చేసేది లేదని ఖరాఖండిగా చెప్పేశారు. మా అక్క షాక్ అయ్యింది. ఉన్నట్టుండి నాన్న నాకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ గొడవల మధ్యలో నా పెళ్లి ఎందుకు వచ్చిందో అని నేను ఆశ్చర్యపోయాను.
మా నాన్నగారు తన స్నేహితుడి కూతురైన దివ్యతో నా పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. దివ్య బాగా చదువుకున్న ఆధ్యాత్మిక భావం కల అమ్మాయి. మా నాన్న స్నేహితుడు చనిపోవటంతో దివ్య ఒంటరిగా మిగిలిపోయింది. మా నాన్న ఆమెను ఆదుకోవాలి అనుకున్నాడు కాబట్టే తనతో నాకు వివాహం చేశాడు. పెళ్లికి ముందు నేను దివ్యాను ఎప్పుడూ చూడలేదు. పెళ్లి రోజు రాత్రి తనను చూసి రెప్పవేయటం మర్చిపోయాను. తను చాలా అందంగా ఉంది. ఆమె ముఖంలో ఒక అమాయకత్వం ఉంది. నేను ఆమెను అలా చూస్తూ ఉండిపోయాను. ఆ దేవుడు నాకు ఇంత అందమైన భార్యనిచ్చాడంటే నాకు నా అదృష్టం మీద అనుమానం కలుగుతుంది. తను అందరితో ప్రేమగా మాట్లాడి అందరికీ సేవ చేస్తూ ఇంటిని సర్వధామంగా మార్చేసింది. అంజలి మరియు రాణికి దివ్య రావటం అస్సలు నచ్చలేదు. ఇద్దరూ కలిసి ఏదో ఒక మాటను పట్టుకొని తనతో వాదించేవారు. అక్క ఎక్కువగా గదిలోనే ఉండేది. ఒకవేళ బయటికి వస్తే ఆదిత్యతో పెళ్లి చేయండి అని గొడవ చేసేది. నాన్న ఎంతకు ఒప్పుకోకపోతే అక్క నా దగ్గరికి వచ్చి నాన్నతో తన పెళ్లి సంబంధం గురించి మాట్లాడమని అడిగింది. కానీ నాన్నగారు నా మాట కూడా వినలేదు. ఎట్టి పరిస్థితులలోనూ ఆదిత్యతో అక్కకు పెళ్లి చేయకూడదని నాన్నగారు నిశ్చయించుకున్నారు. కానీ తను ఎందుకింత మొండిపట్టు పడుతుందో అని ఆయన ఆశ్చర్యపోయారు. దీనికి కారణం ఆదిత్య బాగా డబ్బున్న మరియు చదువుకున్న అబ్బాయి. అతను కానీ వాళ్ళ కుటుంబం కానీ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన అమ్మాయిని స్వీకరించరు. అందుకే అక్క అమ్మా నాన్నపై బాగా ఒత్తిడి చేస్తుంది. అమ్మా నాన్న స్వయంగా తన సంబంధం తీసుకొని వాళ్ళ ఇంటికి పోవాలని తను కోరుకుంటుంది. నాకు విదేశాలకు వెళ్ళటానికి వీసా క్లియర్ అయిపోయింది. దివ్యాను వదిలి వెళ్ళటానికి నాకు మనసు ఒప్పుకోవటం లేదు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల నేను బలవంతంగా వెళ్ళవలసి వచ్చింది. నేను అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ప్రతిరోజు దివ్యాతో వీడియో కాల్ చేసి మాట్లాడుతుండేవాడిని. నేను వెళ్ళిన 15 రోజులకి నాకు దివ్యా నుండి ఒక ఫోన్ వచ్చింది. నేను చాలా ఆందోళనకు గురయ్యాను. ఎందుకంటే సామాన్యంగా తను ఫోన్ చెయ్యదు. తను చెప్పిన మాట విని నా ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. నేను తండ్రిని కాబోతున్నానని శుభవార్త చెప్పింది. ఈ సమయంలో నేను తనతో ఉంటే బాగుండు అని అనిపించింది. తనకు 7వ నెల వచ్చినప్పుడు తను వాళ్ళ ఇంటికి వెళ్తానని అనుమతి అడిగింది. నేను తనని ఆపదలుచుకోలేదు. ఎందుకంటే పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో మొదటిసారి తను నన్ను అనుమతి అడిగింది. సరే అన్నాను. నేను ప్రతిరోజు తనతో మాట్లాడేవాడిని. 2 రోజుల నుంచి తనతో మాట్లాడలేకపోతున్నాను. తన ఫోన్ కూడా తగలటం లేదు. కంగారు పడి నేను వెంటనే నాన్నకు ఫోన్ చేసి దివ్య ఇంటికి వెళ్ళు అన్నాను. నాన్న బయలుదేరుతున్నప్పుడు వాళ్ళ చిన్నమ్మ ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. దివ్యాకు ఆరోగ్యం బాగా లేకపోవటంతో హాస్పిటల్లో జాయిన్ చేసి తనకు ఎమర్జెన్సీగా డెలివరీ చేయించాల్సి వచ్చింది. తనకి ఆడపిల్ల పుట్టింది అని తెలియటంతో నా మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. అమ్మ వాళ్ళు కొంతకాలానికి దివ్యను ఇంటికి తీసుకొని వచ్చారు. ఎప్పుడెప్పుడు వెళ్ళి నా కూతుర్ని హృదయానికి హత్తుకోవాలి అని అనిపిస్తుంది. కానీ నాకు సెలవు దొరకటం లేదు. నా కూతురికి 6 నెలలు వచ్చేశాయి.
అప్పుడే నాన్న అంజలికి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. తను పెళ్లి చేసుకొని వెళ్ళటం వల్ల దివ్యకు కొంత ఉపశమనం లభిస్తుందని చాలా ఆనందపడ్డాను. నాకున్న ఇద్దరు అక్కలు దివ్యకు మంచి వదినలు కాలేకపోయారు. అంజలి పెళ్లి కోసం నేను ఇండియాకి వచ్చేశాను. మొట్టమొదట నా కూతుర్ని నా హృదయానికి హత్తుకొని ముద్దాడాను. తర్వాత నా ఈ సంతోషానికి కారణమైన దివ్యకు ధన్యవాదాలు తెలుపుతూ తనకు ఒక బంగారపు ఉంగరాన్ని బహుమతిగా ఇచ్చాను. నా సమయం ఎక్కువగా నా కూతురు పాయల్తోనే గడిపేవాణ్ణి. అందుకే నేను మా అక్కను కలవలేకపోయాను. ఆమెకు రెండుసార్లు ఎదురుపడినప్పటికీ ఆమె నన్ను పట్టించుకోనట్టు వెళ్ళిపోయింది. అంజలి పెళ్లి జరిగిపోయింది. నేను తిరిగి అమెరికాకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది. అమ్మా నాన్నను కూడా అమెరికాకు తీసుకెళ్లేందుకు కంపెనీ వారు పర్మిషన్ ఇచ్చారు. వాళ్లకు వీసా కూడా రావటంతో అమ్మా నాన్న మరియు నానమ్మలను నాతో పాటు అమెరికాకు తీసుకెళ్లాను. వాళ్లకు అక్కడ ఉన్న అన్ని ప్రదేశాలు చూపించాను. ఒక నెల తర్వాత వాళ్ళు తిరుగు ప్రయాణానికి సిద్ధమవుతుంటే నా మనసు ఎందుకో చాలా భారంగా అయిపోయింది. వాళ్ళను నాతోనే ఉంచుకోవాలి అనుకున్నాను. కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు సమాచారం వచ్చింది. అది విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఆ ముగ్గురికి ఇదే చివరి ప్రయాణం అయ్యింది. విమాన ప్రమాదంలో వాళ్ళు ముగ్గురు మరణించారు. వాళ్ళు శాశ్వతంగా నన్ను వదిలి పైకి వెళ్ళిపోయారు. నేను ఏడుస్తూ ఏడుస్తూ ఇండియాకు వచ్చేశాను. వాళ్ళ అంతిమ సంస్కారాల తర్వాత నేను తిరిగి అమెరికాకు వెళ్ళవలసి వచ్చింది. నాకు వెళ్ళటం ఇష్టం లేకపోయినా నా కూతురు భవిష్యత్తు కోసం వెళ్ళాను. వెళ్ళిన 4 రోజులకి దివ్య ఫోన్ చేసి తను గర్భవతి అన్న విషయం నాకు చెప్పింది. ఈ విషయం చాలా పెద్దదైనప్పటికీ నేనున్న పరిస్థితులలో సంతోషపడ్డమే మర్చిపోయాను. నాకు మళ్ళీ అమ్మాయి పుట్టింది. సెలవుల్లో భారతదేశానికి వచ్చిన తర్వాత రాగిని ఇష్టప్రకారమే తనకు ఆదిత్యాన్నిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని అక్కతో ఈ విషయం చెప్పినప్పుడు అక్క మాటను దాటేయటం వల్ల ఏదో తప్పు జరిగిందని నాకు అనిపించింది. ఒకటికి రెండుసార్లు అక్కను అడిగేసరికి తను కోపంగా, నేను పెళ్లి చేసుకుంటానో లేదో నాతో నీకేమైనా సమస్య ఉందా? నేను చేసుకోవాలనుకున్నప్పుడు చేసుకుంటాను. నేను పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు నీతో మాట్లాడతాను. అంతవరకు నీ పని నువ్వు చూసుకో అంది. ఇప్పటికీ కూడా అక్క నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. కానీ నాన్న చనిపోయాక తన వైఖరిలో కొంత మార్పు వచ్చింది. అక్క ఇష్టానికి అక్కను వదిలేసి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ విదేశాలకు వెళ్ళిపోయాను. ఈసారి పనంతా పూర్తి చేసుకొని శాశ్వతంగా ఇండియాకు తిరిగి రావాలి అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న డబ్బుతో ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నాను. ఇదంతా చేయటానికి నాకు 1.5 సంవత్సరం పట్టింది. ఈ మధ్యలో నాకు కొడుకు పుట్టాడు. నేను ఇండియాకు వస్తున్నానంటే ఏదైనా శుభవార్త ఖచ్చితంగా వింటాను. ఈసారి దివ్య మళ్ళీ కడుపుతో ఉంది. సంవత్సరం తర్వాత నేను తిరిగి శాశ్వతంగా ఇండియాకు వచ్చి ఒక హోండా షోరూం తెరిచాను.
నేను నా వ్యాపారంలో బిజీగా ఉన్నప్పుడు దివ్య నాతో ఇలా చెప్పింది. ఇంకా ఎన్నాళ్ళని రాగిణిని ఇంట్లో కూర్చోపెట్టుకుంటారు అని చుట్టుపక్కల వాళ్ళు అడుగుతున్నారు. తనకు మంచి సంబంధం చూడు అని చెప్పటంతో నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే దివ్యకు తెలుసు రాగిణి అక్క ఆదిత్యను తప్ప ఇంకెవర్నీ చేసుకోనని భీష్మించుకొని కూర్చుంది. కాబట్టి అక్కతో నేను ఈ విషయం గురించి చాలాసార్లు మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు నాకు తెలిసింది ఆదిత్య అక్కను మోసం చేశాడు అని. అతడు ఎప్పుడూ రాగిణిని పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. మోసపూరితమైన ప్రేమను చూపి అతడు అక్కను వాడుకున్నాడు. ఇంతకు ముందు కూడా అతడు మీ పేరెంట్స్ నాతో సంబంధాన్ని మాట్లాడడానికి ఇంటికి రావట్లేదని, ఆ తర్వాత మా ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోరని చెప్పేవాడు. దాంతో రాగిణి అమ్మ చెప్పినట్టుగా వేరే పెళ్లి చేసుకుంది. కానీ ఇప్పుడు తిరస్కరించేవారు ఎవ్వరూ లేకపోవటంతో రాగిణి అతడిపై ఒత్తిడి తెచ్చింది. అతడు నా అక్క జీవితాన్ని నాశనం చేశాడు. ఆదిత్య లాంటి వాళ్ళు ప్రేమ పేరుతో మనుషులతో ఆడుకునే రకం. నేను రాగిణి దగ్గరికి వెళ్ళాను. తను నిశ్శబ్దంగా కూర్చొనుంది. అక్క, నీకోసం ఒక అబ్బాయిని చూడమంటావా అనేసరికి సరే అంటూ తల ఊపింది. ఆదిత్య చేసిన మోసంతో అక్క బాగా కృంగిపోయింది. పెళ్లి కాని 40 ఏళ్ల ప్రసాద్ అనే అబ్బాయితో మా అక్క పెళ్లిని ఫిక్స్ చేశాను. అతడు ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అతడికి తల్లిదండ్రులు లేరు. అక్కకు పెళ్లి చేసి తనని అత్తారింటికి సాగనంపాను. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక నెల తర్వాత రాగిణి ఇంటికి వచ్చింది. ఒక మంచి అబ్బాయిని తనకు భర్తగా వెతికినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను వాటేసుకుంది. ఇప్పుడు మా ఇద్దరు అక్కలు సంతోషంగా ఉండటం చూసి నేను చాలా ఆనందపడ్డాను. నేను నా పిల్లలకు ప్రేమ అభిమానాలతో మెలగటం నేర్పించాను. రాగిణి చాలా మారిపోయింది. పిల్లల్ని బాగా ఇష్టపడేది. వాళ్ళతో ఎక్కువ సమయం గడుపుతూ ఎల్లప్పుడూ గుండెకు హత్తుకొని ఉండేది. మా ఇంటి వాతావరణం చాలా మారిపోయింది. దివ్య వల్లే ఈరోజు ఇల్లు ఇంత సంతోషంగా ఉంది. జీవితం ఎంత దారుణమైందంటే ఏ సమయంలో ఎలా మారుతుందో మనం చెప్పలేం. నా జీవితంలో కూడా అదే జరిగింది. ఆ సంఘటన నా జీవితంపై ఎంతటి ప్రభావం చూపించిందంటే నేను జీవితంలో మళ్ళీ కోల్పోవడానికి కానీ కోలుకోవటానికి కానీ ఏమీ లేకుండగా అంతా నాశనం చేసింది. ఒకరోజు షాప్లో నేను పనిచేస్తుండగా పిల్లల స్కూల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. నా కొడుకు నవీన్కి బాగా కడుపు నొప్పి వస్తుందని చెప్పారు. నేను వెంటనే స్కూల్కి వెళ్ళి అబ్బాయిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ తనకు సలైన్ బాటిల్ ఎక్కించి తన దగ్గరే ఉండగా రౌండ్స్కు వచ్చిన డాక్టర్ నన్ను చూసి, మిమ్మల్ని ఈ విధంగా రెండవసారి కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు అన్నాను. మీరెలా గుర్తుపడతారు? మేము మీకు వైద్యం చేసేటప్పుడు మీరు కోమాలో ఉన్నారు. Thanks doctor, మీరు చేసిన ట్రీట్మెంట్ వల్లే నేను బ్రతికి బయటపడ్డాను అన్నాను. నవీన్ నా కొడుకే, కొంచెం జాగ్రత్తగా చూడండి అన్నాను. మీరు ఈ పిల్లవాడిని దత్తత తీసుకున్నారా అని అడిగింది. లేదు డాక్టర్, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు పుట్టారు అన్నాను.
నా మాట విని డాక్టర్ ముఖంలో ఉండే చిరునవ్వు మాయమైపోయింది. ఆ తర్వాత డాక్టర్ చెప్పిన విషయం విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టు అయింది. అయితే మీకు అసలు విషయం తెలీదా? మీరు జీవితంలో తండ్రి కాలేరు. ఆ యాక్సిడెంట్ వల్ల ప్రస్తుతం మీరు ప్రాణాలతో బయటపడ్డారు, కానీ మీరు ఎప్పటికీ తండ్రి కాలేరు. నేను మీ పెద్దక్కకు ఈ విషయం చెప్పాను. ఈ మాట విని నాకు దిమ్మ తిరిగిపోయింది. డాక్టర్ నా రిపోర్ట్స్ కూడా చూపించారు. అవును, ఇది నిజమే. మరి ముగ్గురు పిల్లలు ఎలా పుట్టారు? అంటే దివ్య నన్ను మోసం చేసిందా? ఇలా ఆలోచించటం చాలా తప్పనిపించింది. మాకు పెళ్ళైన ఈ 10 సంవత్సరాలలో ఇప్పటి వరకు ఎవ్వరు కూడా తనపై నాకు ఒక్క కంప్లైంట్ కూడా చేయలేదు. నాలో ఈ ఉత్కంఠం పెరిగిపోయింది. నేను వెంటనే నవీన్ని ఇంటికి తీసుకెళ్ళి దివ్య చెయ్యి పట్టుకొని గట్టిగా లాక్కుంటూ గదిలోకి తీసుకెళ్ళి అడిగాను. నాకు ప్రమాదం జరగటం వల్ల తండ్రి అయ్యే యోగ్యం లేదు అని ఇప్పుడే తెలిసింది. మరి నాకు ముగ్గురు పిల్లలు ఎలా పుట్టారు? వీళ్ళు ఎవరి పాపం? నువ్వు నన్నెందుకు మోసం చేశావు? సమాధానం చెప్పు అన్నాను. తను ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. దీంతో నేను తనతో మాట్లాడడం కూడా మానేశాను. పిల్లలతో కూడా నా వ్యవహారం సరిగ్గా ఉండేది కాదు. వాళ్ళను ప్రేమించలేకపోయేవాణ్ణి. ఒకరోజు కోపంగా దివ్యతో, నువ్వు ఈ ఇంట్లో ఉండనవసరం లేదు, నీ పిల్లలను తీసుకొని వెళ్ళిపో అన్నాను. దివ్య నాపై కోపంతో విరుచుకుపడింది. అది విని నా వెన్నులో వణుకు పుట్టింది. నేను నమ్మలేకపోయాను. నీలాంటి మగవాళ్ల వల్లే ఆడవాళ్ల జీవితాలు నాశనమవుతున్నాయి. నువ్వు నీ ఇంట్లో వాళ్ళను ఎంతో ప్రేమిస్తావు. మీ అమ్మా నాన్నను విదేశాలకు తీసుకెళ్లావు, అంతా తిప్పావు. కానీ నన్ను ఒక్క మాట కూడా అడగలేదు, రమ్మనలేదు. మీ అక్క వాళ్ళు నాతో ఏ విధంగా వ్యవహరించారో, నన్ను ఎంతటి ఇబ్బంది పెట్టారో దాన్ని నువ్వు మర్చిపోయావు. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లలు నా పిల్లలు కాదు, మీ అక్కయ్య పిల్లలు. మీ అక్క తన ప్రియుడితో కలిసి తప్పు చేసి వీళ్లను కనింది. నువ్వు తండ్రివి కాలేవన్న విషయం మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసు. మీ అక్క ఎప్పుడు తప్పు చేసి ప్రెగ్నెంట్ అయినా మీ ఇంట్లో వాళ్ళు నన్ను మా ఇంటికి పంపేవాళ్ళు. నీతో నేను గర్భం దాల్చాను అని చెప్పేవారు. ఇది ఒక రకంగా నాకు కూడా మంచిదే అనిపించింది. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాను. కానీ మీరు తండ్రి కాలేరన్న విషయం తెలిస్తే మీరు తట్టుకోలేరని మీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్పినా దానికి మౌనంగా అంగీకరించాను. మీ నాన్న కూడా నా కొడుకు ఇల్లు అభివృద్ధి చెందుతుంది అని ఆనందపడేవారు. కానీ ఈ రోజు మీరు నా ప్రేమను శంకించి నన్ను అవమానించారు. మూడవ సంతానం కలిగిన తర్వాత ఆదిత్య కేవలం రాగిణితో ప్రేమ వ్యవహారం నడిపాడు, కానీ పెళ్లి మాత్రం చేసుకోను అన్నాడు. దీనితో రాగిణి ఆదిత్యను వదిలేసింది. కానీ అప్పటికే తన ముగ్గురు పిల్లలను నా ఒడిలో ఉంచింది. అందుకే తను ఈ ముగ్గురు పిల్లల మీద తన ప్రాణాలు పెట్టుకుంది. ఇదంతా విని నా నోటి నుంచి మాట రాలేదు. రాగిణి ఎంత దుర్మార్గురాలు! తన స్వార్థం కోసం నన్ను చంపాలని చూసింది. తన ఆనందం కోసం తన పిల్లల్ని నా భార్య ఒడిలో పెట్టింది. రాగిణిని ఇక క్షమించకూడదు. తన అంతు చూడాలి అనుకున్నాను. కానీ తను ఏడుస్తూ నా కాళ్ళపై పడింది. నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను. చివరికి నాకు దొరికిన ఈ జీవితాన్ని నాశనం చెయ్యొద్దు.
నా పిల్లల్ని అనాథల్ని చెయ్యొద్దు. నాకు ఆ పిల్లల మీద ఉన్న ప్రేమ అక్క మీద ఉన్న ద్వేషాన్ని జయించింది. ఈ సమయంలో వాళ్ళకి జరిగింది చెప్పి వాళ్ళను నా నుంచి దూరం చేయలేను. వాళ్ళను నా మనసుకు హత్తుకున్నాను. కానీ రాగిణిని మాత్రం జీవితంలో క్షమించకూడదని నిర్ణయించుకున్నాను. నేను దివ్యాకు ఎంతో రుణపడి ఉన్నాను. ఇలాంటి భార్య దొరకటం ఎంతో అదృష్టం. నాలో ఎన్ని లోపాలు ఉన్నా తను నాతో నిజాయితీగా ఉంది. ఇంతకంటే అదృష్టం ఇంకేముంటుంది? నన్ను నేను కూడా ఎప్పటికీ క్షమించుకోలేను. ఎందుకంటే నేను దివ్యాకు ఎంతో అన్యాయం చేశాను. తనని అర్థం చేసుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. కానీ దివ్య పెద్ద మనసుతో నన్ను క్షమించింది. ఏ సామాన్యమైన స్త్రీ ఇంతటి త్యాగం చెయ్యలేదు, కేవలం భార్య తప్ప. అలాంటి ఆడవాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.